హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మన ఇన్సైడ్ ప్లానెట్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ పిట్ట గూళ్ళు అనేటి, పిట్టలు ఎంత అందంగా కట్టుకున్నాయి ఈ గూళ్ళని చూస్తున్నారు కదా. సో మన పల్లెటూర్లలో మన ఇంటి దగ్గర మన చెరువు గట్టుకు కానివ్వండి, మన పొలం గట్టు దగ్గర కానివ్వండి, చుట్టూ ఎక్కడైనా చెట్లు ఉంటే మన ఇంటి చుట్టూ అక్కడ పిట్ట గూడు పెట్టుకుంటూ ఉంటుంది. అది కామన్. వాటికి వీటికి స్పెషాలిటీ ఏంటంటే ఇవి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా కట్టుకున్నాయి వాటి గూడు అనేది. చూస్తున్నారు కదా ఎంత అందంగా కట్టుకున్నాయో. వాటి పిల్లలని ఇతర యానిమల్స్ నుంచి, అంటే ఒక పాము కానివ్వండి, తొండలు అట్లాంటివి ఏమన్నా వచ్చి వాటి పిల్లలను తినడం, ఎగ్స్ని తినడం అలా జరగకుండా చాలా తెలివిగా కట్టుకున్నాయి. ఊడల బావి మధ్యలో పైన అసలు గాల్లో కట్టుకున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద బావియో అది. పక్కన మనకి జామ చెట్టు మండలు దానిపైకి వచ్చాయి. సో చాలా తెలివిగా కట్టుకున్నాయి గూడు అనేది. ఇతర యానిమల్స్ ఏవి వాటిని తినకుండా, వాటి వల్ల హాని లేకుండా చాలా జాగ్రత్తగా కట్టుకున్నాయి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గూడు ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర కానివ్వండి, మీ చుట్టుపక్కల మీ ఊర్లో కానివ్వండి, రకరకాల జంతువులు కానివ్వండి, ప్లాంట్స్ కానివ్వండి, ఇలాంటి బర్డ్స్ కానివ్వండి, నేచర్కి అండ్ వైల్డ్ లైఫ్కి సంబంధించిన ఫుటేజ్ ఏదున్నా, వీడియోస్ ఏమున్నా తీసి మన ఛానల్కి పంపించగలరు. మన ఛానల్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్.